వీళ్ళందరూ మగాళ్ళే.
డాడీ రండి,
లేదు సార్, పర్లేదు సార్, అదంతా మేము చూడట్లేదు sir.
ఇచ్చేయండి డాడీ.
రండి.
సార్ సార్ ఒక్కసారి ఫోటో.
సార్ ఒక్కసారి చూడండి.
ఓకే.
Sir, Doctor Nagaraj, he is only the person is here. ఇంకొక శివ డాక్టర్ వస్తున్నారు, దారిలో ఉన్నారు. వాళ్ళిద్దరు కాన్సెప్ట్
కానీ మంచి ఐడియా, ఎవ్రీబడి నీడ్స్. చూద్దాం.
Sir, tell sir. Yes, he was to sir. He special room, sir.
Colours కూడా బాగుంది.
Yes, sir.
Set చేస్తున్నారు.
రూమ్స్ అన్ని ఇలా ఉంటాయి సార్, దాన్ని బెస్ట్ సపరేట్ రూమ్, సపరేట్ room.
Complete physiotherapy.
ఓ, ఇది వాకింగ్ కదా.
Yes, sir.
Gym.
Sir, she is Dr. Chinmay, she will have a physiotherapy. She is no therapy and sir, sir,
ఇది
ప్యాడల్ బార్ వెయిట్ ట్రైనింగ్ కోసం ఇది.
మిర్రర్లో మనమే వస్తున్నాం.
స్టేబుల్గా one కాలు one treadmill, step climbing It is suspension sir, Support కోసం.
support support.
గ్రిప్పింగ్ కోసం పెగ్ బోర్డ్ లాంటిది.
చిన్నప్పుడు పిల్లలు
Yeah, for neuro.
Zoom చేస్తున్నా.
She is the physiotherapy doctor. చాలా బాగా చూసుకున్నారు 45 డేస్.
చాలా అవసరం చాలా బిజీ.
వస్తుంది బ్యాక్.
మా మమ్మీకి కూడా చాలా కష్టపడ్డాము.
She had that cancer and 5 years కష్టపడ్డారు. డాక్టర్స్ ఇంట్లో ఒక నర్స్ పెట్టాలన్నా కూడా నర్సులు కరెక్ట్గా మమ్మీ హాస్పిటల్లో ఉండాలి.
ఆ వచ్చిన వాళ్ళు కూడా కరెక్ట్గా ఉండాలి కదా.
అండ్ ఫర్ క్యాన్సర్ నర్సెస్ వల్ల హ్యాండిల్ చేయలేరు మెడిసిన్స్, కీమో ఇదంతా. లాస్ట్ 45 డేస్ సేమ్ ఇదేలాగా ఒక హాస్పిటల్లోనే మమ్మీ ఉన్నారు, బాగా చూసుకున్నారు. సో అది నాకు ఇక్కడ మళ్ళీ సార్ చెప్పేటప్పుడు వాళ్ళే రీచ్ అయ్యారు. I thought this is a very important thing for every మళ్ళీ అవుతున్నాయి sir.
అవుతుంది. సెట్ అవటానికి వాడగా వాడగా సెట్ అవుతుంది. మాకు రెగ్యులర్ కదా షూటింగ్ చేస్తాను.
అంతే సార్.
జై సినిమా తర్వాత ఒక దాదాపు 21 years, 21-22 years తర్వాత సంతోషిని కలిశాను. వెరీ హ్యాపీ. ప్లస్ అని పెట్టి చాలా సక్సెస్ చేసింది.
Thank you sir.
గీత ఏది? గీతను కూడా ఇప్పుడే కలిశాను.
Come Geetha, come.
Okay. ఇప్పుడు సంతోషి ఇంకో డాక్టర్లతో కలిసి 9 అని ఒక రీహాబ్ సెంటర్ పెట్టింది. దానికి రమ్మంటే వచ్చా. ఇది నాకు తెలిసి చాలా అవసరం. హాస్పిటల్లో చాలామంది యాక్సిడెంట్ అయినా, ఏదైనా జబ్బులు వచ్చినా, క్యాన్సర్ వచ్చినా దాని తర్వాత ట్రీట్మెంట్ హాస్పిటల్లో అవుతుంది. కానీ తర్వాత జరిగే ఇది చాలా కష్టం. ఇంట్లో వాళ్ళకి వాళ్ళని సరిగ్గా చూసుకోవటం రాదు, నర్సులు దొరకరు ఇళ్ళకి వచ్చేవాళ్ళు. వాళ్ళందరూ ఇక్కడికి వస్తే రీహాబ్ బాగుంటుంది ఇక్కడ. ఇది మంచి ఐడియా.
Thank you sir.
మా ఫాదర్ ఇన్లా కూడా లాస్ట్లో చాలా కాంప్లికేషన్స్ వచ్చి మంచి వాళ్ళు దొరక్క చాలా కష్టపడ్డా. బెస్ట్ ఇది.
Thank you sir.
Doctor గారు, all the very best, బాగా
Thank you sir. Thank you.
తను కూడా Doctor sir.
success అవ్వాలి.
Conductor Gangaraj physiotherapist sir.
All the very all the very best. Physio మీరు చాలా Important.
Physiotherapy sir.
Yes.
Physiotherapy చాలా అవసరం. బాగా సక్సెస్, డెఫినెట్ సక్సెస్ అవుద్ది. ప్రతి పేషెంట్ హాస్పిటల్లో ఉన్న వచ్చిన వాళ్ళకి అవసరం ఉంటుంది. బాగా క్రిటికల్ ఇల్నెస్ నుంచి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది అనుకోండి, మళ్ళీ నడవాలంటే చాలా కష్టపడతారు. అది సీనియర్స్ అనుకోండి ఇంకా చాలా కష్టం. 60+ అయితే రికవరీ చాలా స్లో అయిపోతుంది. ఇటువంటి చోట ఫాస్ట్ అయ్యి మళ్ళీ నార్మల్ లైఫ్కి వచ్చేస్తారు త్వరగా. All the very best.
Thank you sir. Thank you.
Wish you all the success.
Thank you sir. Thank you sir. Thank you.
ఉంటా.
మా ఈ ఐడియా వచ్చి శ్రీకర్ సార్ నా హస్బెండ్ వాళ్ళ ఐడియా ఇది. యాక్చువల్గా వాళ్ళ అమ్మమ్మ వచ్చి లాస్ట్ స్టేజెస్లో మాకు ఒక హాస్పిటల్ కావాల్సి వచ్చేటప్పుడు ఇక్కడే ఒక 45 డేస్ ఉన్నారు. చాలా బాగా చూసుకున్నారు హాస్పిటల్లో. లాస్ట్ ఇయర్ మా మమ్మీకి క్యాన్సర్ ఉండింది. మమ్మీ క్యాన్సర్లో చనిపోయేటప్పుడు నాకు కూడా అప్పుడు ఇలాంటి ఒక హాస్పిటల్ అవసరపడ్డారు. Because 24/7 వాళ్ళతో డాక్టర్ ఉండాలి, ఎప్పుడు వెంటిలేటర్ కావాల్సి వస్తారు, ఆక్సిజన్ కావాలి, ఇలా ఇంట్లో ఉండి మనం చూసుకోలేము. సో పెద్దవాళ్ళని చూసుకోవడానికి ఇలాంటి ఒక మంచి ప్లేస్ మా ఫ్యామిలీలో 2 టైమ్స్ నేను ఎక్స్పీరియన్స్ చేసేటప్పుడు ఈ ఐడియా డాక్టర్ శివ గారు అండ్ నాగరాజ్ సార్ వీళ్ళందరూ మా దగ్గరకు వచ్చి ఇలాంటి ఒక కాన్సెప్ట్ ఉంది అని చెప్పేటప్పుడు we felt it is very needed for every family. అందుకోసం మా వల్ల అయినా మంచిది కూడా ఇంకా బయట ఉన్న వాళ్ళకి చేయాలని ఒక ఐడియాతో ఇది తీసుకుని 9 అని కొత్త పేరు పెట్టి కొత్తగా రెనోవేట్ చేసి ఇంకా బెటర్గా ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చేసి 24/7 ఇక్కడ డాక్టర్స్ ఉంటారు, నర్సెస్ ఉంటారు, వార్డ్ బాయ్స్ ఉంటారు, సపోర్ట్ ఉంటుంది మీకు, ఎనీ టైం రావచ్చు. ఫిజియోథెరపీ సపోర్ట్ ఉంది, మల్టీ క్లినిక్స్ ఉన్నాయి, ఫార్మసీ ఉన్నారు, లాంగ్ టర్మ్ ఐసీయూస్ అంటే ఐసీయూలో బయట హాస్పిటల్స్లో బడ్జెట్ మనకి ప్రతిరోజు ఐసీయూకి చాలా ఎక్కువ పడతాయి. బట్ ఇలాంటి ఒక హెల్త్ కేర్ సెంటర్లో, రీహాబ్ సెంటర్లో మనకి అక్కడ ఉన్న బడ్జెట్లో సగంకి సగం తగ్గిపోతాయి అండ్ కంఫర్ట్ కూడా ఉండాలి అని చెప్పి అన్నీ కొత్తగా రెనోవేట్ చేసి ఈ ఐడియాని తీసుకొచ్చాం సార్. సో ఈ నెంబర్ 9.
మేడం, ఇప్పుడు 9 అంటే మామూలుగా పునర్జన్మకి 9 అని పెడతారు. ఇది కూడా వాళ్ళకి పునర్జన్మ లాంటిదేనా?
Yes sir, because 9 అనేది it's a cycle. ఒక సింగిల్ డిజిట్ స్టార్ట్ అయ్యి డబుల్ డిజిట్కి ఇంకొక కొత్త స్టార్ట్. సో ఇక్కడ ఎంత కష్టపడి వచ్చారో అది లేకుండా మళ్ళీ ఒక కొత్త స్టార్ట్గా ఈ హాస్పిటల్ ఉండాలి. They have to be growing up, అంటే హెల్త్ పరంగా వాళ్ళు హెల్తీగా గ్రో అవ్వాలని ఒక ఐడియాతోనే 9 అనే పేరు పెట్టాం. అందరికీ ఈజీగా పలకడానికి ఈజీగా ఉండాలి అని చెప్పి 9 అని పెట్టాం సార్.
సరే.
That's it. Thank you.